ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హైదరాబాద్లో టీవీ నైన్ ప్రతినిధిపై సినీనటుడు మోహన్ బాబు దాడికి నిరసనగా హిందూపురంలో కదం తొక్కిన జర్నలిస్టులు. న్యూస్ కవరేజ్ చేయడానికి వెళ్లిన టీవీ నైన్ ప్రతినిధిపై మోహన్ బాబు విచక్షణ కోల్పోయి దాడి చేయడం సరైన చర్య కాదంటూ జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేశారు. మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
దాడులను, మోహన్ బాబుని, మీడియా ప్రతినిధులపై దాడులను, మీడియా ప్రతినిధులపై దాడులను,
జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను.
హైదరాబాద్లో మీడియా ప్రతినిధి కవరేజ్కి వెళ్లిన రంజిత్ కుమార్ పై సినీ నటుడు మోహన్ బాబు తీవ్రంగా గాయపరిచి ఇబ్బందులు గురి చేయడమే కాకుండా విచక్షణరహితంగా దాడి చేసి దానికి నిరసిస్తూ ఈరోజు హిందూపురంలో హిందూపురం జర్నలిస్టుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టి హిందూపురం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మోహన్ బాబు ఆ ఇంట్లో ఉన్న సమస్యను రచ్చకీర్చే విధంగా చేసుకోవడం ఆయన పూర్తి స్థాయిలో విఫలమైనట్లుగా తెలుస్తుంది. ఆ ఆ సమాచారాన్ని తీసుకున్న ప్రతినిధులు వెంటనే ఆ సమాచారాన్ని కవరేజ్ చేయడానికి వెళ్ళిన ప్రతినిధులపై మోహన్ బాబు మోహన్ బాబుతో పాటు వాళ్ళ అనుచరుల వర్గాలు అంతా కలిసి దాడి చేయడంతో తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆయన్ని హత్యాయత్నం కేసు నమోదు చేసి ఇమ్మీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేయాలని చెప్పేసి హిందూపూర్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
బాబు కుటుంబ కలహాల నేపథ్యంలో ఆయన బహిరంగంగా కుటుంబ సభ్యులంతా రోడ్డున పడి ఒకరికొకరు ఘర్షణ పడుతున్న నేపథ్యంలో టీవీ నైన్ రిపోర్టర్ ప్రత్యక్షంగా రంజిత్ గారైన ప్రత్యక్షంగా ఆయన ఈ సంఘటనలను చిత్రీకరించిన నేపథ్యంలో టీవీ నైన్ రిపోర్టర్కి సంబంధించిన ఒక లోగోను తీసుకొని మోహన్ బాబు గారు టీవీ నైన్ రిపోర్టర్ పైన దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడడం జరిగింది. ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో ఎన్నో జరుగుతున్నాయి. ఇటువంటి జరిగినా కూడా ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోకుండా వారిని వదిలేయడం జరుగుతోంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు వెంటనే జర్నలిస్టుకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన చట్టాలు తెచ్చి ఇటువంటి సంఘటనలను ఖండించవలసిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వాలు ఉంది. ఈ నేపథ్యంలో మోహన్ బాబు గారి పైన హత్యాయత్నం కేసు నమోదు చేసి అతను వెంటనే అరెస్ట్ చేయాలని హిందూపురం ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.